ఈ ఒబేసిటీలో కూడా హెల్దీ ఒబేసిటీ లేదా మంచి ఊబకాయం అంటూ ఉంటుందా సార్?
రీసెంట్గా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి బాగా ఎక్కువగా వినిపిస్తున్న పదం అండి హెల్దీ ఒబేసిటీ అనేదాన్ని. పూర్తి పదం చెప్పాలంటే metabolically healthy obesity, M H O అంటారు దాన్ని. మెటబాలిజమ్స్ అంటే శరీరంలో జీవన క్రియలకి ఇబ్బంది లేకుండా ఉన్న ఒబేసిటీని metabolically healthy obesity అంటారు. దీనికి మనం నిర్వచనం ఎలా చెప్పుకున్నారంటే, ముఖ్యంగా మెటబాలిక్కి సంబంధించిన మెటబాలిజంకి సంబంధించిన డిసీజులు ఏవైతే ఉన్నాయో, uric acid పెరగటం కానీ, శరీరంలో రక్తంలో కొలెస్ట్రాల్ పెరగటం కానీ, ఉత్త కొవ్వు ఎక్కువ ఉండటం కాదు రక్తంలో కూడా కొలెస్ట్రాల్ పెరగటం కానీ, diabetes లాంటి వ్యాధులు రావటం కానీ, మధుమేహం లాంటివి, బీపీ ఎక్కువగా ఉండటం కానీ, లేదా ఈ insulin resistance అని diabetes అప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఇన్సులిన్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం వల్ల అది ఎక్కువ ఎక్కువ విడుదలయ్యి diabetes రావడానికి ముందు కనిపిస్తుంది అనమాట. ఈ insulin resistance వల్ల వచ్చే PCOS అనే ఆడవాళ్ళ నెలసరి సమస్యలకు సంబంధించిన వ్యాధులు కానీ, ఇటువంటి వ్యాధులు ఏమీ లేకుండా, ఇంకా చెప్పాలంటే ఈ ఒబేసిటీ ఎక్కువైన వాళ్ళు వచ్చే గురక, కీళ్ళ నొప్పులు ఇట్లాంటివి కూడా ఏమీ లేకుండా బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళని metabolically healthy obesity కింద చేర్చారండి. కాకపోతే తర్వాత దాని మీద చేసిన పరిశోధనలో ఏం తెలిసిందంటే, రాత్రికి రాత్రి ఒబేసిటీకి సంబంధించిన ఇబ్బందులు రావు కాబట్టి ఒబేసిటీ లేకపోయే ముందు, ఒబేసిటీ వచ్చిన తర్వాత వ్యాధులకు మధ్యలో ఉండే పదార్థంగా దీన్ని విభజించారనమాట.
ఓకే.
అంటే మెటబాలికల్లీ హెల్దీ ఒబేసిటీలో ఉన్నాం కదా అని దాన్ని అలాగే వదిలేస్తే అది ఖచ్చితంగా మెటబాలికల్లీ అన్హెల్దీ ఒబేసిటీలోకి మూడు నుంచి పది సంవత్సరాల మధ్య కాలంలో రావడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తొంభై నుంచి తొంభై ఐదు శాతం మందికి వస్తుంది, మిగతా వాళ్ళకి ఇంకో ఐదేళ్ళ తర్వాత వస్తుంది.